Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. కామారెడ్డి జిల్లా పిట్లం మండలం మద్దెల చెరువు బొల్లపల్లి గ్రామంలో నిర్వహించిన విజయోత్సవ సభలో పాల్గొన్న ఆయన జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండేపై మండిపడ్డారు. గత పదిహేనేళ్ల నుంచి హనుమంత్ షిండే కేవలం జుక్కల్ను దోచుకున్నారని, అభివృద్ధి ఏమాత్రం చేయలేదని విమర్శించారు.
పోడు భూముల సమస్యను పూర్తిగా తీర్చే బాధ్యత తనదన్నారు. నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే తోట చెప్పుకొచ్చారు.
మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈరోజు నిలబడి మా గ్రామంలో ఇది లేదు, అది లేదు, అది లేదు, అది లేదు అని చెప్పడం జరుగుతుంది. చాలా బాధాకరం. వీటన్నిటికీ పరిష్కారం వస్తుంది. ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రద్ధతో తీసుకొని శ్రద్ధతో దాని పరిష్కారం ఇస్తామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ప్రతి కార్యకర్తను కూడా మేము నేను కోరుకునేది ఏంటంటే మన యొక్క ఆరు గ్యారంటీలకు సంబంధించి మరి అభివృద్ధికి సంబంధించి మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్ళండి, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు చేయించండి. పోడు భూమికి సంబంధించి మీకున్నటువంటి సమస్య నాకు తెలుసు. పోడు భూమిలో కేవలము BRS పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకు మాత్రమే పట్టాలు వేయడం జరిగిన విషయం నాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి తారతమ్యాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి మధ్య చెరువే కాదు, చుట్టుముట్లు ఉన్నటువంటి తాండాలు గాని గ్రామాలు గాని పోడు భూముల సమస్య పూర్తిగా తీర్చే బాధ్యత నాది అని చెప్పేసి మీకు మనవి చేస్తున్నా. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తాం. చాలా పెద్ద సమయం. ఒక దద్దమ్మ మీకు ఎమ్మెల్యేగా పనిచేసినందువల్ల మీరు ఈ రోజు మాకు ఇల్లు లేవు, మాకు రోడ్లు లేవు, మాకు డ్రైనేజ్ లేదు, మాకు నీళ్లు లేవు అని చెప్పేసి బాధపడవలసిన అవసరం వస్తున్నది. ఈ రోజు రేవంత్ అన్న నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అభివృద్ధి దిశలో మేము మేము పయనిస్తాం. ఈ రోడ్లు లేకపోవడానికి, ఈ డ్రైనేజ్ లేకపోవడానికి, నీళ్లు రాకపోవడానికి కారణం కమిషన్లు. ఎమ్మెల్యేకు కమిషన్ ఇస్తేనే కాంట్రాక్ట్ ఇస్తాడు, లేకపోతే కాంట్రాక్ట్ ఇయ్యడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నా హయాంలో అట్లాంటిది ఉండదు. ప్రతి కాంట్రాక్టర్ స్వేచ్ఛ ఇచ్చి త్వరితగతిన పని చేయించేటట్టుగా చర్యలు తీసుకుంటా. బొల్లపల్లికి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది ఎంత దరిద్రమైనటువంటి పాలన ఈ BRS ప్రభుత్వం ఈ హనుమంత్ షిండే నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో జరిగిందనే విషయం అందరికీ అర్థమవుతుంది మిత్రులారా.
మరి మీరు ఇన్ని రోజులు ఎందుకు ఓపిక పట్టినరో నాకు అర్థమైతలేదు. ఎందుకు పదిహేను సంవత్సరాలు అధికారం ఇచ్చిండ్రో నాకు అర్థమైతలేదు. ఒక్క కార్యక్రమం సరిగా చేయనటువంటి ఒక దద్దమ్మని తీసుకొని మీరు ఇన్ని రోజులు ఓపిక పట్టి నడిచిండ్రంటే నిజంగా అది చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం. రోడ్లు లేవు, మోరీలు లేవు, స్కూల్ సరిగా లేదు, కనీసము పంచాయతీ బిల్డింగ్ లేనటువంటి పరిస్థితి ఈరోజు మీరు అందరు చూస్తూ ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ రాగానే అభివృద్ధి అనేటటువంటి విషయాన్ని పెద్దపీట వేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గ్రామంలో అభివృద్ధి ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పేసి దానికి నిదర్శనంగా మీ గ్రామానికి ఆల్రెడీ నిధులను సమకూర్చడం జరిగింది. అయితే ముఖ్యంగా పార్టీ రాగానే నేను బొల్లపల్లిని అభివృద్ధి చేస్తానని చెప్పేసి రాములన్నకు నేను వాగ్దానం చేసిన. ఆ వాగ్దానం ప్రకారమే ఖచ్చితంగా ఇక్కడ పంచాయతీ బిల్డింగ్ కోసం ఇరవై లక్షలు శాంక్షన్ చేస్తానని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నా మిత్రులారా. దళిత బంధుకు సంబంధించి స్థానిక ఎంపీపీ, నిజాం సాగర్ ఎంపీపీ దళితులను మోసం చేసి దళితులను మోసం చేసి కోట్లకు పడగలెట్టిండు. అయితే దాని మీద సమగ్రమైన విచారణ జరుగుతుంది. వాళ్ళ మీద న్యాయస్థానంలో సరి అయినటువంటి న్యాయం జరుగుతుంది. వీళ్లకు క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళను మేము సరైన విధంగా శిక్షించేటటువంటి మాట్లాడుతూ ఉన్నాం.